Hi, hello, welcome to our channel.
Kevvu Karthik YouTube channel.
Yes, thank you so much అండి. సో ఇప్పటివరకు మేము చాలా వ్లాగ్స్ చేసినాం. ప్రతి వ్లాగ్ని మీరు ఆదరించారు, చూశారు, చాలా వ్యూవర్షిప్ కూడా వచ్చింది. Thank you so much.
Thank you so much.
చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేరు.
చేయట్లేదు. ఎన్నిసార్లు చెప్పినా మాత్రం మీరు మాత్రం వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా.
చేయండి. కానీ ఇప్పటివరకు వ్లాగ్స్ చేసినాం కదా సిరి, ఇవాళ అంటే నిన్ననేమో మూవీకి వెళ్ళి వ్లాగ్ చేసాం, మొన్న నేను వచ్చేది వ్లాగ్ చేసాం, అంతకుముందు మా హోమ్ టూర్ అని ఇంకోటని ఇంకోటని చేసాం, బాగానే ఉంది. కానీ వ్లాగ్స్ రెగ్యులర్ అనిపిస్తుంది. ప్లస్ మాకు కూడా చేయాలంటే కొంచెం ఏమన్నా అనిపిస్తుందా?
అవునా? అనిపిస్తుంది.
ఏమనిపిస్తుంది?
ఎందుకు ఇదంతా అనిపిస్తుంది?
సర్లే, కానీ ఇప్పుడు ఏం చేద్దాం అంటే మనం వ్లాగ్స్ కాకుండా మేము ఒక స్కెచ్ వీడియో చేద్దాం అనుకుంటున్నాం అండి, మిమ్మల్ని అందరిని ఎంటర్టైన్ చేయడానికి.
డ్రాయింగ్స్ వేయాలా ఏంది?
అంటే అది
స్కెచెస్ లేవు.
డ్రాయింగ్ కాదు, స్కెచ్ వీడియో అంటే.
స్కెచ్
స్కెచ్ వీడియో అంటే ఏదో పేపర్ మీద డ్రాయింగ్ చేసి స్కెచ్ వీడియో కాదు. స్కెచ్ వీడియో అంటే ఒక టాపిక్ అనుకొని దాని మీద ఒక ఎపిసోడ్ చేస్తాం మనం.
ఇప్పుడు ఏమైనా వెబ్ సిరీస్ చేస్తున్నామా ఏంటి?
వెబ్ సిరీస్ అంటే వెబ్ సిరీస్ అంటే వెబ్ సిరీస్ వెబ్ సిరీస్ అయ్యో రామా, దీనికి
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
ఎట్లా చెప్పాలి?
నువ్వే కదా చెప్పావు రాసుకొని చేయాలి సిరీస్ లాగా.
అది సిరీస్ ఏంటంటే, వెబ్ సిరీస్ ఏంటంటే ఒక పది ఎపిసోడ్లు ఉంటాయి.
మరి
దీనికి ఈ ఎపిసోడ్ తోటి ఇంకో ఎపిసోడ్కి సంబంధం ఉండదు స్కెచ్ వీడియో అంటే. ఇప్పుడు ప్రజెంట్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇండియా నుంచి వచ్చానండి, జెట్ లాగ్ ఉంటుంది కదా, జెట్ లాగ్ కష్టాలు, లేకపోతే ఇంట్లో పెళ్ళం ఎట్లుంటుంది, మొగుడు ఎట్లుంటాడు.
మొగుడు ఎట్లున్నాడంటే ఓకే.
అంటే పెళ్ళం అలా ఉండదా?
నో.
ఏ బాగుంటుంది పెళ్ళం. సరే, పెళ్ళం ఎలా ఉంటుంది, మొగుడు ఎలా ఉంటుంది అని స్కెచ్ వీడియో ఫస్ట్ చూద్దాం ఎలా ఉంటుందో. ఇది first trial, first time try చేస్తున్నా, ఎట్లుంటుందో చూద్దాం. డన్.
మార్నింగ్ త్రీ అవుతుంది. మార్నింగ్ త్రీ అంటే ఇండియాలో మార్నింగ్ సెవెన్. అమ్మా, సో ఇండియాలో మార్నింగ్ అయింది కాబట్టి నాకు మేలుకు వచ్చింది అనమాట. బాగా ఆకలేస్తుంది. సిరి సిరి,
నువ్వు కనుక లేపితే చెప్తున్నా, నేను లెగను కూడా లెగను. నాకు ఎర్లీ మార్నింగ్ వర్క్ ఉంది, నేను లేచి వెళ్ళాలి.
అమ్మో పొద్దున్నే వర్క్ ఉందండి, మళ్ళీ లేపాను అనుకో. నేనే ఏదో ఒకటి కిచెన్లోకి వెళ్ళి ఏదైనా ఉందో లేదో చూస్తా.
ఏంటా సౌండ్ కన్నా?
కన్నా నువ్వు అసలు ఏం చేస్తున్నావు ఇక్కడ? ఎంత భయపడ్డానో తెలుసా నేను.
ఎవరు భయపడాలి, నేనా నువ్వా?
ఎంత సౌండ్స్ వస్తే అసలు ఏమైందా ఏందా, క్యాట్ సౌండ్ వినిపిస్తుంది, ఇంట్లో క్యాట్స్ ఎక్కడ ఉన్నాయా అని చెప్పి అనుకోని నేను కిందకు వచ్చి ఏం చేస్తున్నావు ఇక్కడ నువ్వు? ఓకే, ఏం కావాలి ఇప్పుడు నీకు? వాటర్ కావాలా? నీకు అసలే నిద్రలో వాటర్ తాగే అలవాటు ఉంది. ఏం కావాలి? వాటర్ కావాలా నీకు? సరే ఆ వాటర్ ఇస్తాను. నాకు పొద్దున్నే వర్క్ కూడా ఉంది. నువ్వు ఈ టైంలో లేచి ఇలా చేస్తే ఎలా చెప్పు? వాటర్ తీసుకొని తాగేసేయి. నేను వెళ్ళి పడుకుంటున్నా, రేపు మార్నింగ్ వర్క్ ఉంది, ఓకేనా?
తల్లి ప్రశాంతంగా పడుకోను. ఆకలి వేస్తుందంటే నేను ఇప్పుడు లేపాలంటే మళ్ళీ వాటర్ తాగుతామని వాటర్ ఇచ్చి పడుకుంటుంది, లేకపోతే వర్క్ ఉందని అంటుంది. Morning four thirty, one two అవర్స్లో అమ్మా
అన్న పడుకో, పడుకో మళ్ళీ
తగలయ్యా మొగుడు ఆకలి కంటే వర్క్ ఎక్కువ నీకు. సిరి
పడుకోమని చెప్పింది కదా, పడుకో.
ఏదైనా గట్టి ఇప్పుడు నిద్ర లేపి ఖచ్చితంగా ఆకలిస్తుంది నాకు ఫుడ్ పెట్టని అడుగుతా, లేకపోతే ఇండియాకి వెళ్ళిపోతానంట. సిరి సిరి
పడుకోమని చెప్పాను కదా, నువ్వు ఎందుకు పడుకోవట్లేదు?
ఉసేయ్ ఆకలి అవుతుంది లే.
టైం అవ్వలేదు, కొంచెం కొంచెం సేపు ఆగు.
అమ్మయ్యా తెల్లారిపోయింది. సిరి సిరి
పడుకో కన్నా.
సిరి సిరి తెల్లారిందే, ఇంకెంతసేపు అంటావు?
టైం ఎంత అయింది?
మార్నింగ్ సిక్స్ థర్టీ అవుతుంది.
సిక్స్ థర్టీ టైం అవుతుంది.
Good morning.
ఏంటి గుడ్ మార్నింగ్? గాడిద గుడ్ మార్నింగ్.
ఏమైంది?
ఆకలేస్తుంది.
ఆకలేస్తుంది. బ్రష్ చేసుకొని బ్రెడ్ జామ్ తినిపోకన్నా కింద ఉంది బ్రెడ్ జామ్.
ఏంటి బ్రెడ్ జామా? నేనా? నీ ఎంకమ్మా, ఇండియాలో ఏమేమి తింటా తెలుసా?
ఏ
ఇడ్లీ, వడ, పూరి, బజ్జీ ఇలాంటి తింటా బ్రేక్ఫాస్ట్ అంటే. బ్రెడ్ జామ్ నాకొద్దు.
ఇది ఓకే కన్నా, ఇక్కడ అదే ఉండిద్ది.
ఏం కాదు, నువ్వు చేయిపో, నువ్వు అన్ని వంటలు బాగా చేస్తున్నావు నాకు తెలుసు.
సరే నీకేం కావాలో చెప్పు, నేను చేసి పెడతా.
నీ ఇష్టం ఏదైనా తీసుకున్నా.
రాక రాక వచ్చావు కదా, ఏం కావాలో చెప్పు, చేసి పెడతా. ఏం కావాలి?
బాగా ఆకలేస్తుంది, నీ ఇష్టం ఏదైనా ఉండు.
నీకోసం చికెన్ బిర్యానీ చేసి పెట్టినా?
చికెన్ బిర్యానీ చేసే చేసి నువ్వు మస్తు ఉంటుంది, చేసే చేసే.
చికెన్ బిర్యానీ అంటే చికెన్ ఉండాలి కదా కన్నా. మా ఇంట్లో చికెన్ లేదు కన్నా.
చికెన్ లేదా?
చికెన్ లేదు. అది కాక ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీ, ఏ షాప్స్ ఓపెన్ చేయరు. సరే నీకు పూరి అంటే ఇష్టం కదా, నీకోసం పూరి చేసి పెట్టినా?
పూరి చేయి, పూరి చేయి, చేసి పెట్టు, నీ ఇష్టం ఏదో ఒకటి చేసి పెట్టి. ఆకలి పొద్దు పొద్దునే పూరి అయితే నేను మామూలుగా తిన్నాను.
సరే చేస్తాను.
Thank you thank you.
Puri అంటే పూరికి గోధుమ పిండి ఉంది కానీ ఆయిల్ దానికి సరిపడినంత ఆయిల్ లేదు కన్నా.
ఆయిల్ లేదా?
లేదు.
ఏం చేస్తావే, ఏదో ఒకటి చేయవే, నీకు దండం పెడతా.
సరే నీకు ఆమ్లెట్ వేసి పెట్టినా?
ఆమ్లెట్ వేసి పెట్టు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్.
సరే ఇదైతే ఉందను ఉంది. నాకు తెలిసి ఎగ్స్ కూడా లేవు కన్నా ఇంట్లో. ఎగ్స్ లేవు, అయిపోయాయి.
ఎగ్స్ కూడా లేవా? మరి నాకు ఆకలిస్తుంది, ఏదో ఒకటి వండి పెట్టే.
సరే నువ్వేది అడిగితే అది నేను చేసి పెడతా. నీకు ఆకలిస్తుంది కదా.
ఏ ఇంకా మా ఏం కావాలంటే అది చేస్తా, ఏం కావాలంటే ఏది పెడతావు అది పెట్టే, తింటా.
ఉప్మా ఉప్మా తింటావా?
ఉప్మా తింటా తింటా.
ఓకే. ఉప్మా అంటే రవ్వ ఉండాలి కదా కన్నా.
ఉప్మా రవ్వ లేదా? ఏదో ఒకటి పెట్టే, ఏది ఉంటే అది తింటా.
అందుకే చెప్పా ఇంట్లో బ్రెడ్ ఉంది వెళ్ళి తినమని చెప్పి. అదే ఉంది ప్రస్తుతానికి, అది తినేసి.
బ్రెడ్ జామా అదే పెట్టు తింటా.
అదే ఉంది. సరే అమ్మయ్య, అయితే వెళ్ళి బ్రెడ్ జామ్ తీసుకొని వస్తాను నీకు, సరేనా? ఇదిగో కన్నా బ్రెడ్ జామ్.
Bread jam. పెళ్ళాం చెప్తే వినాలి.